ఇక శ్రీకాకుళం జిల్లాలోని కాశీబుగ్గ తొక్కిసలాట ఘటనలో గాయపడిన వారికి చికిత్స కొనసాగుతోంది. పలాస సిహెచ్సిలో 12 మందికి వైద్యం అందిస్తున్నారు. శ్రీకాకుళం ఆసుపత్రుల్లో ముగ్గురు చికిత్స పొందుతున్నారు. తొక్కిసలాట ఘటనపై ఇప్పటికే కలెక్టర్ విచారణకు ఆదేశించారు. టెక్కలి ఆర్డీఓ, ఏఎస్పీతో పాటు దేవాదాయ శాఖ సహాయ కమిషనర్తో కమిటీ ఏర్పాటు చేసి సమగ్ర విచారణ జరిపి నివేదిక ఇవ్వాలన్నారు. మరొకవైపు ఈ ఘటనలో మృతుల కుటుంబాలకు 15 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, గాయపడిన వారికి 3 లక్షల రూపాయల చొప్పున ఏపీ ప్రభుత్వం ఆర్థిక సాయం ప్రకటించింది. తొక్కిసలాట ఘటనపై ఆలయ నిర్వాహకులు హరిముకుంద పాండా కన్నీళ్లు పెట్టుకున్నారు. దైవ భక్తితో భక్తుల కోసం ఆలయం నిర్మిస్తే అనుకోకుండా అపశృతి జరిగిందంటూ బాధపడ్డారు. వెంకటేశ్వర స్వామి తనతో ఆలయం కట్టించారని, నిన్నటి ఘటనపై అంతా ఆయనే చూసుకుంటారంటూ హరిముకుంద తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. అంతేకాదు, తనపై ఎన్ని కేసులు పెట్టుకున్నా ఏం పర్వాలేదన్నారు. ఇటు ఘటనా స్థలాన్ని పరిశీలించారు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ప్రమాదంపై అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు. ఇటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రుల్ని వైసీపీ నేతలు బొత్స, సీదిరి అప్పలరాజు, తమ్మినేని సీతారాం సహా పలువురు నేతలు పరామర్శించారు. ఘటనపై పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపాలని డిమాండ్ చేశారు. ఘటనకు బాధ్యులెవరో తేలాలన్నారు. పోలీసుల్ని బందోబస్తు పెడితే ఈ ఘటన జరిగేది కాదు కదా అంటూ ప్రశ్నించారు. సిట్టింగ్ లేదా రిటైర్డ్ జడ్జితో విచారణ జరపాలన్నారు. తొక్కిసలాట ఘటనపై ఆలయ నిర్వాహకులు హరిముకుంద పాండా ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
దేవుడు గుడి కట్టాను, అందరు రావాలా, పూజ చేయాలా, మనకి మంచిగా ఇక పూజల వల్ల అని గుడి కట్టానయ్యా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనేం చెబుతాను, ఏంటి చెప్పాలి చెప్పు.
హ్మ్. అంటే ఆలయానికి అసలు అనుమతులు కూడా లేవు నిర్మాణానికి అంటున్నారు.
ఏం అనుమతి? దేవుడి కోసం అనుమతి ఎవరు రాడు, ఎవరు ఇస్తాడు?
హ్మ్.
దేవుడి కోసం అనుమతి ఎవరు ఇస్తాడు? ఏమి నేను చెడ్డ చెడ్డ పని చేస్తే అనుమతి, ఇది మంచి పని, దేవుడు ఎవరు అనుమతి?
హ్మ్. అంటే బిల్డింగ్ అప్రూవల్స్ గట్రా తీసుకోవాల్సి ఉంటది కదా!
ఏం లేదు, ఏం లేదు. ఇన్ని కోట్లు పెట్టి కడితే ఏ బిల్డింగ్ ఎప్పుడు ఎవరు బిల్డింగ్ ఎప్పుడు చేస్తారయ్యా? దేవుడే, శ్రీనివాసుడే.
మా ప్రతినిధి శ్రీనివాస్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. శ్రీనివాస్, గాయపడ్డ వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది? అలాగే ఇలా దేవాదాయ శాఖ కిందకు రాని ఆలయాలు చాలా ఉంటాయి, మరి వాటి పట్ల ప్రభుత్వం ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టబోతోంది? దీనికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉండబోతోంది?
మొత్తం 15 మంది ప్రస్తుతానికి వివిధ హాస్పిటల్స్లో చికిత్స పొందుతున్నారు. అటు పలాస సిహెచ్సిలో 12 మంది చికిత్స పొందితే, ఇటు శ్రీకాకుళం రాగోల్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ముగ్గురు చికిత్స పొందుతున్నారు. ఆ ముగ్గురు పరిస్థితి కొంత విషమంగా ఉండటంతోనే నిన్ననే వాళ్ళని శ్రీకాకుళంలోని ప్రైవేట్ హాస్పిటల్కి రిఫర్ చేయటం చేస్తున్నారు. అయితే కొంత ఆరోగ్యం అందరిది కూడా కోలుకుంటున్నటువంటి పరిస్థితిగానే ప్రస్తుతం అయితే కనిపిస్తుంది. మొత్తం వైద్యులు వైద్య సేవలు అందిస్తున్నారు. అటు మంత్రులు కూడా ప్రత్యేకించి ఎప్పటికప్పుడు దానికి సంబంధించి మానిటరింగ్ చేస్తున్నారు, అధికార యంత్రాంగం అంతా కూడాను. అయితే మరోవైపు ప్రభుత్వం ప్రకటించినటువంటి ఎక్స్గ్రేషియో కూడా ఈరోజు బాధితులకు అక్కడ బాధితులను కలిసి స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరైతే అంటే ఏ నియోజకవర్గంలో బాధితులు ఉంటే ఆ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు వెళ్ళి ఆ యొక్క ఎక్స్గ్రేషియోకి సంబంధించిన చెక్కులను కూడా అందజేస్తున్నారు. ఎవరైతే బాధితులు చికిత్స పొందుతున్నారో హాస్పిటల్లో సిహెచ్సిలో వాళ్ళకి అచ్చెన్నాయుడు మంత్రి పలాసలో కొద్దిసేపు క్రిందట వెళ్ళి వాళ్ళకి చెక్కులు అందజేయడం జరిగింది. మిగిలిన మృతుల కుటుంబాలకు అటు గౌతు శిరీష, అదేవిధంగా అచ్చెన్నాయుడు నియోజకవర్గంలో కొంత చనిపోయారు, వాళ్ళకి అచ్చెన్నాయుడు ఈ విధంగా వెళ్ళి ఇండ్లకు వెళ్ళి చెక్కులను పంపిణీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వం వాళ్ళకి మెరుగైన వైద్య సేవలు అందిస్తామని చెప్పి చెప్పడంతో పాటు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కూడా సంఘటన స్థలాన్ని పరిశీలించారు. ఎలా జరిగింది ఏంటి అనే దానిపై కూడా ఆరా తీశారు. అయితే 9 మంది మృత్యువాత పడటం ఇది ఒక చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం. రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం రేకెత్తించినటువంటి అంశం కావడంతో అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు ఏం చేయాలనే దానిపై కూడా తీవ్రంగా కసరత్తు చేస్తున్నారు. ఆనం రామనారాయణ రెడ్డి కూడా చెప్తున్నారు, క్యాబినెట్లో దీనికి సంబంధించి అంటే ప్రభుత్వ ఆలయాల ప్రైవేట్ ఆలయాలు అనేవి కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాలకు సంబంధించి ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండాలి, ఏ విధంగా వాటిలో భద్రత కావచ్చు లేదా భక్తుల ఏర్పాట్లు కావచ్చు, మిగతా అంశాలకు సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే దానిపైన కూడా క్యాబినెట్ సబ్ కమిటీ త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుంటుందని కూడా ఆనం రామనారాయణ రెడ్డి చెప్పడం జరిగింది. అయితే మరోవైపు ఇది పొలిటికల్ టర్న్ కూడా తీసుకుంది. ఇటు వైసీపీ నేతలు కూడా అటు ఘటనా స్థలాన్ని పరిశీలించారు, బాధితులను పరామర్శించారు. అటు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణతో పాటు మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాసు, మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం, మాజీ మంత్రులు సీదిరి అప్పలరాజు, అలా వైసీపీ నాయకులందరూ కూడా పరామర్శించారు, ఘటనా స్థలాన్ని కూడా పరిశీలించారు. అయితే ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం అని చెప్పేసి వాళ్ళంతా కూడా విమర్శిస్తున్నారు. ఎందుకంటే ప్రైవేటు ఆలయం ప్రైవేటు వ్యక్తుల ఆధ్వర్యంలో నడుస్తుందని చెప్పేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. కానీ ఇది ప్రభుత్వమా ప్రైవేటుదా అనేది కాదు, భక్తులు రద్దీ ఉన్నప్పుడు ముందుగానే గ్రహించాలా, దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాలా. పోలీసు శాఖలు, రెవెన్యూ శాఖ, దేవాదాయ శాఖ ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి వాటి పనే అదే అని చెప్పి కూడా వాళ్ళు చెబుతున్నారు. దీనికి సంబంధించి సిట్టింగ్ జడ్జితో కానీ లేదా రిటైర్డ్ జడ్జితో కానీ పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరగాలని కూడా చెప్పడంతో పాటు 16 నెలల్లోనే 3 ఘటనలు ఇలాంటివి చోటు చేసుకుంటున్నాయని చెప్పి కూడా వాళ్ళు మండిపడినటువంటి పరిస్థితి. అయితే దానికి సంబంధించి కూడా ఆనం స్పందించారు. ప్రతిపక్షాలకు విమర్శలు చేయటమే పనిగా పెట్టుకున్నారు. ఇలాంటివి జరిగిన, ఇటువంటి ఘటనలు జరిగినప్పుడే వాళ్ళు మేల్కొంటారని కూడా చెప్పారు. అయితే తాను రాజకీయాలు చేయడానికి పలాస రాలేదు, భక్తులకు ఒక ధైర్యాన్ని ఇవ్వాలి, అదేవిధంగా ఘటన ఏ విధంగా జరిగింది, శాఖపరంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దానిపైన నేను రావటం జరిగిందని కూడా ఆనం రామనారాయణ రెడ్డి తెలియచేయటం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఇది పొలిటికల్గా కూడా చాలా హీట్ రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి అయితే రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తోంది.
Right, thank you Srinivas.